హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మరొక ముగ్గుతో మీ ముందుకైతే వచ్చాను నేను. చూడండి, ఈ గిరిక అయితే బోరు ముగ్గు వేసినప్పుడు ఒక బాధ ఉండే, అందులో నుంచి రాళ్ళు ఇరుకుతున్నాయని. ఇప్పుడు ఈ కొన్న ముగ్గు వేస్తే ఏంటంటే ఒకేసారి పడుతుందన్నమాట. కొంచెం బోరు ముగ్గు అన్నా ఇందులో కలిపితే బాగుంటట్టుంది. ఒకేసారి ఇలా పడుతుంది. కొంచెం ఆ ముగ్గు కలిపితే ఈ గిరకతో వేసే ముగ్గులు కొంచెం తేడాతోనే ఉంటాయండి దాదాపు, కానీ చాలా బాగుంటుంది కదా గిరకతో వేసే ముగ్గులు. ఈ కొన్ని సంక్రాంతి వెళ్ళిందంటే ఈ గిరకతో ఎవరు వేస్తామండి, ఎవరు వేయం. చుక్కల ముగ్గులు డిజైన్స్ అవే వేస్తాము. ఏమైనా ఈ సంక్రాంతి వరకు ఈ గిరకతో అయితే వేసుకుంటాం కదా. నేనైతే ఈ విధంగా వేసుకుంటున్నాను. మా సాయి ఇంకెంత పెద్దగా వేస్తావే ఆపే అని అంటుండు, ఇక్కడ స్కూల్ టైం అవుతుందని. రేపటి నుంచి అయితే హాలిడేసే కదా, సంక్రాంతి హాలిడేస్ రేపటి నుంచి కదండి, సాటర్డే నుంచి. రేపటి నుంచి ఇక పిల్లలతో మొత్తుకోవడమే సరిపోతుంది. హాలిడేస్ ఉంటేనేమో ఒక బాధ, హాలిడేస్ లేకుంటే ఒక బాధ కదండి. వీడియో అయితే ఒక ఆడ మంచిగా తీస్తుండు, ఒక ఆడైతే మంచిగా తీయట్లే మా చిన్నోడు. ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదా మనం, అలాగే వేస్తున్నాను. ఎప్పుడు ఈవేళ ఇట్లనే వేస్తావా అనే గొబ్బెమ్మల్లాగా ఇట్లనే వేస్తావా అంటుండు మా సాయి అయితే. ఇక్కడ కొంచెం మార్చేసా, అందుకే ఎప్పుడు ఒకేలాగా అనిపిస్తుంది అంట ఆయనకి ఇక్కడ పువ్వులాగా.
ఎంత ముగ్గులు రానోళ్ళైనా ఈ గిరక ఒకటి ఉంటే ఈజీగా వేసుకోవచ్చండి కదా. ఇప్పుడు ఇక్కడ మన ఊర్లల్లో కూడా అమ్ముతారు టెన్ రూపీస్ ఐటెంలో. మా సైడ్ అయితే అమ్ముతారు, మన అక్కడికెళ్ళో అయితే. ఇంతకుముందుకైతే మేమైతే అరుణాచలంలో తీసుకున్నాం, అప్పుడు లేకుంటే. ఇక ఒకటి ఉంది కదా అని నేను ఏం కొనుక్కరాలే ఇక్కడ. మా ముగ్గు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లాంటి చిన్న ఛానల్ కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని రాళ్ళు ఉన్నాయి కదా, కొంచెం బాగా రావట్లేదు. ఇక్కడ వేయకపోతే ఏం కాదులే అని మా సాయి అంటుండు పక్క నుంచి. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో ఇలా అయితే వేసుకొస్తున్నాను. మళ్ళీ ఒక సాదాగా ఎందుకు ఇచ్చి పెట్టేసేయాలని ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ అయితే వేసేస్తాను. ఇవైతే కలిపేసుకుంటున్నాను, నిండుగా ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని. మధ్యలో కలర్ అయితే వేస్తున్నాను. ముగ్గు అయితే ఇంకా అయిపోయలేదు, కలర్ కుంకుమ అయితే వేస్తున్నాను. మేము తీసుకొచ్చిన టెన్ రూపీస్ ఐటెంలో అది ఉంది కదా, ఫ్లవర్స్ అక్కడక్కడ వేస్తే బాగుంటుందని దాంతో వేద్దామని చూస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడైతే వేసుకుంటున్నాను. ఇదైతే నాకై నేను వీడియో తీసుకుంటున్నానండి. మా పిల్లల ఆటో వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయారు స్కూల్కి, అందుకనే మొత్తం చూపిస్తలే. ఎక్కడైతే వేస్తున్నానో అక్కడే వస్తుంది కదా. ఒక చేతితో పట్టుకొని ఒక చేతితో అయితే తీస్తున్నాను.
దీంతో వేస్తే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే ఫ్లవర్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా చెప్పండి. చూడండి, మొత్తానికి మన ముగ్గు అయితే ఇలా ఉందండి. సైడ్కి ఇక్కడ కూడా ఫ్లవర్స్ వేసాను, అది పిల్లలు వీడియో తీయలేదని ఇప్పుడైతే వచ్చింది చూడండి. మధ్య మధ్యలో కుంకుమ అయితే వేసుకొచ్చాను వైట్ ఫ్లవర్కి. మా ముగ్గు అంతా ఈ విధంగా ఉందండి చూడండి. బాయ్ మరి.